హలో ఫ్రెండ్స్, ఈరోజు aloo rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. మంటని పూర్తిగా తగ్గించి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలుగడ్డ ముక్కలు కలర్ చేంజ్ అవుతున్నప్పుడు చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఆలుగడ్డ ముక్కలు చప్పదనం లేకుండా ఉంటాయి. అదేవిధంగా త్వరగా ఉడికి క్రిస్పీగా ఎర్రగా అవుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు యాలకులు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి కలపాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలపాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత పుల్లలు పుల్లలుగా ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను ఇందులోకి పావు కేజీ రైస్ని వండుకొని వండిన అన్నం అంతా కూడా ఇందులోనే వేశాను. ఇప్పుడు పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా రైస్ అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలి. కలపడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టోస్ట్ చేసుకోండి. ఇంకా ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే aloo rice రెడీ అయినట్లే. నేనైతే ఈ రైస్ని లంచ్కి ప్రిపేర్ చేశానండి. ఒక ఆలుగడ్డలు ఫ్రై చేసుకోవడంలో లేట్ అవుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా కూడా త్వరగానే అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.